హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ రాయలసీమ కర్ణాటక స్పెషల్ anapa ginjala masala curry. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే anapa ginjala masala కర్రీని ఎలాగా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ని చూద్దామండి. ఈ ఆనపకాయలను ఈ విధంగా వలుచుకొని లోపల ఉన్న గింజలను తీసుకోవాలి. మొత్తం గింజలను వలుచుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఈ ఆనప గింజలు చూడడానికి చిక్కుడుగాయలాగా ఉంటాయి. Next day morning curry prepare చేయాలంటే ముందు రోజు నైట్ మొత్తం ఈ గింజలను వాటర్లో నానబెట్టుకోవాలి. మినిమం 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దామండి, ఈ గింజలు బాగా నానిపోయాయి. ఈ గింజలను గట్టిగా ఈ విధంగా ప్రెస్ చేస్తే పైన ఉన్న లేయర్ వచ్చేస్తుంది. లోపల పప్పు మాత్రం మనము కర్రీలోకి యూజ్ చేస్తామండి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ఈ విధంగా వలుచుకోవాలి. మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 ఇంచ్ అల్లం ముక్కను చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ చిన్న ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరి, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఓ పెద్ద టమాటాను 4 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే 3 రెబ్బల పుదీనాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యాక పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అనప గింజలను వేసుకొని గింజలు మసాలా పట్టేంత వరకు బాగా కలపండి. 2 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఒకసారి కలపండి. ఈ విధంగా మసాలా కారం అంతా గింజలకు బాగా పట్టుకుంటుంది. దీనిలో 2 గ్లాసుల వాటర్ను పోసుకొని anapa ginjalu బాగా 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా మూత తీసి కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చెక్ చేసుకుందామండి. anapa ginjalu బాగా ఉడికిపోయాయి. ఈ టైంలో టేస్ట్ని ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలపండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన anapa ginjala masala curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీ, దోశల్లో చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.